వడ్డీ కాసుల వాడికి భక్తులు చెల్లించిన కోట్ల రూపాయల కానుకలను పక్కాగా ప్లాన్ చేసి చాకచక్యంగా కొట్టేశాడు ఒక ఉద్యోగి. కానీ one fine bad day C C camera సాక్షిగా దొరికిపోయాడు. అయితే ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. నిందితుడిని చట్ట ప్రకారం శిక్షించాల్సిన టీటీడీ అధికారులు రాజీ బాట పట్టారు. ఇప్పుడు లేటెస్ట్గా ఇష్యూలోకి ఎంటర్ అయిన హైకోర్టు ఈ వ్యవహారంపై కీలక ఆదేశాలు ఇచ్చింది. ఇంతకీ పరకామణి వ్యవహారంలో ఏం జరిగింది, దీనిపై కూటమి ప్రభుత్వ వాదన ఏంటి చూద్దాం.
ఈయన రవికుమార్, జీయంగారి మఠం నుంచి రవికుమార్.
చూశారుగా, ఇది కథ. తిరుమల శ్రీవారికి భక్తులు చెల్లించిన కానుకలను లెక్కపెట్టే పరకామణిలోనే జరిగింది ఈ ఘటన. పెద్ద జీఆర్ మఠం క్లర్కుగా ఉన్న రవికుమార్ అనే వ్యక్తి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన తిరుమల పరకామణిలో చోరీ చేస్తుండగా టీటీడీ విజిలెన్స్, సెక్యూరిటీ విభాగాలు పట్టుకున్నాయి. రవికుమార్ తన లోదుస్తులో దాచిన తొమ్మిది వందల అమెరికన్ డాలర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే నిందితుడు రవికుమార్పై చర్యలు తీసుకోకుండా లోక్ అదాలత్లో రాజీ చేశారు అప్పటి అధికారులు. దీంతో ఈ చోరీ రాజీ వ్యవహారంపై అప్పటి నుండి ప్రశ్నిస్తూనే ఉన్నారు బీజేపీ నేత, T T D board member Bhanuprakash Reddy.
ఆ రోజు దాదాపు వంద కోట్ల రూపాయలు పరకామణిలో దొంగతనం జరిగింది. చెట్టు కింద పంచాయతీ చేసినట్టు అప్పుడు నుండి పెద్దలు దాన్ని లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి స్వామివారి పేరుతో దాదాపు నలభై కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు రాయించుకున్నారు. మిత్రులారా, దీంట్లో వివరాలు ఉన్నాయి. అసలు నేను అడుగుతున్నా, చెట్టు కింద పంచాయతీ చేసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు? ఈరోజు కోర్టు కూడా అదే ప్రశ్నించింది.
రవికుమార్ దొంగతనాలకు పాల్పడ్డం తొలిసారి కాదు. గతంలో కూడా అనేకసార్లు ఆయన దొంగతనాలకు పాల్పడ్డాడన్న ఆరోపణలు ఉన్నాయి. పరకామణిలో రెండు వందల కోట్లకు పైగా దొంగతనం చేసి ఆ మొత్తంతో రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టాడన్న అభియోగాలు ఉన్నాయి. పరకామణి దొంగతనం ఘటనలో రాజీ తర్వాత రవికుమార్ తనకు చెందిన కొన్ని ఆస్తుల్ని టీటీడీకి గిఫ్ట్ డీడ్గా రాసి ఇచ్చారు. అయితే రవికుమార్ దొంగతనాల వెనుక టీటీడీ అధికారులతో పాటు అప్పటి ప్రభుత్వ పెద్దల పాత్ర ఉందని ఆరోపిస్తున్నారు భానుప్రకాష్ రెడ్డి. ఈ ఆరోపణలకు సాక్ష్యంగా రవికుమార్ దొంగతనానికి సంబంధించిన వీడియోలు, ఎఫ్ఐఆర్ కాపీలు, పరిశోధన నివేదికలను బయటపెట్టారు. నాటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి హయాంలోనే ఈ దొంగతనాలు జరిగాయని, దీనిపై ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఆ రోజు ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరు తెలుసా టీటీడీ చైర్మను? అభినవ మన గోవిందదాస్ గారు, కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మను. మీరు ఏం చేశారని నేను అడుగుతున్నా. ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి తాడేపల్లి ప్యాలెస్కి కూడా దీంట్లో నుంచి వాటాలు వెళ్ళాయని చెప్పి భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు.
తాడేపల్లి ప్యాలెస్కి కూడా వెంకటేశ్వర స్వామిని పంచభూతాలను కొల్లగొట్టినట్టు గత ప్రభుత్వం స్వామివారి సొత్తును కూడా కొల్లగొట్టారు మిత్రులారా.
పరకామణిలో చోరీకి పాల్పడ్డ రవికుమార్పై రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన ఎఫ్ఐఆర్ నమోదైంది. జూన్లో ఛార్జిషీట్ దాఖలైంది. అయితే సెప్టెంబర్ తొమ్మిదిన లోక్ అదాలత్లో రాజీ చేయడంతో కేసు క్లోజ్ అయింది. దీంతో ఆ కేసును తిరిగి తెరవాలంటే హైకోర్టు ఆదేశాలు తప్పనిసరి కావడంతో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు భానుప్రకాష్ రెడ్డి. కేసుపై విచారణ చేపట్టిన హైకోర్టు నిందితుడు రవికుమార్పై నమోదైన అభియోగాలు కొట్టివేస్తూ లోక్ అదాలత్ ఇచ్చిన తీర్పును నిలిపివేసింది. అదేవిధంగా పరకామణి స్కామ్పై సీఐడీ విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల్లోపు విచారణ జరిపి నివేదికను సీల్డ్ కవర్లో అందివ్వాలని ఆదేశించింది. మరోవైపు ఈ కేసులో భాగస్వాములైన వైసీపీ నేతలు, అధికారుల పేర్లను కూడా త్వరలోనే బయటపెడతానని, ఈ వ్యవహారంలో ఓ అధికారి కూడా అప్రూవర్గా మారేందుకు సిద్ధమయ్యారని చెప్పారు భానుప్రకాష్.
ఆయన దగ్గర నుంచి దాదాపు వంద కోట్ల రూపాయలు, నలభై కోట్ల స్వామికి వస్తే వంద కోట్ల రూపాయలు అప్పుడు నుండి అధికారులు చేతులు మారింది, ఎవరెవరికి మారింది, ఎంతెంత మారింది, ఎప్పుడు మార్చుకున్నారు, ఎక్కడ మార్చుకున్నారు, పూర్తి వివరాలు రాబో రోజుల్లో వస్తాయి.
తిరుమల పరకామణి ఘటనపై సోషల్ మీడియా ఎక్స్లో స్పందించారు మంత్రి నారా లోకేష్. వంద కోట్ల పరకామణి దొంగ వెనుక వైసీపీ నేతలున్నారన్న లోకేష్ జగన్ ఐదేళ్ల పాలనలో అవినీతి రాజ్యమేలిందని ఆరోపించారు. ప్రస్తుతం పరకామణి వీడియోలు బయటపడ్డాయని, త్వరలో నిందితులే వైసీపీ పాపాల చిట్టా విప్పబోతున్నారని తెలిపారు. అయితే పరకామణిపై లోకేష్ ట్వీట్ అవివేకమని మండిపడ్డారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ప్రతి విషయాన్ని వైసీపీకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించిన అంబటి మరో మూడేళ్ల తర్వాత పరిస్థితిని కూడా లోకేష్ గుర్తించుకోవాలని హెచ్చరించారు.
పరకామణిలో ఉంటారు, లిక్కర్లో ఉంటారు, అన్నింటిలోనే మేమే పెట్టిపారేమను కేసుల్లో పెట్టేసి లోపల దోసేయమను. అదే పనిలో ఉన్నాడు అబ్బాయి. తొందరపడి మాకరా సుందరవదన ఉందుంది ముసళ్ళ పండగ. అప్పుడేమైపోయింది? సంవత్సరంన్నర అయిపోయింది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి. ఈ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత ఉంటుంది భజన.
తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపై ఇప్పటికే వైసీపీని టార్గెట్ చేసిన కూటమి ప్రభుత్వం పరకామణి చోరీ అంశాన్ని కూడా సీరియస్గానే తీసుకుంది. మరి దీనిపై ఏ విధంగా ముందుకు వెళ్లబోతుందో చూడాలి.